హాయ్ అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అలాగే బృందావనం పార్ట్ 13తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే ఒక చిన్న రిక్వెస్ట్, లైక్స్ హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. అరే ఏలు అలా కిందకి దించి లైక్ మీద ఇలా ప్రెస్ చేస్తే అయిపోద్ది, దానికి కూడా ఇలా బతికిస్తే ఎలా యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పద్మిని అయిష్టంగానే వాళ్ళ అమ్మ కోసం షాపింగ్కి బయలుదేరింది. అసలే అనుకున్న పని అవ్వలేదని చిరాగ్గా ఉంటే ఇప్పుడు పిల్ల రాక్షసుల కోసం షాపింగ్ అనేసరికి చాలా చిరాగ్గా ఉంది పద్మినికి. అమ్మా, నువ్వు గంటలు గంటలు షాపింగ్ చేయకుండా తొందరగా కానివ్వు అని చెబుతుంది. ఆ బొమ్మలవి ఎలా పనిచేస్తాయో నాకెలా తెలుస్తుంది, నువ్వు చూడు ఫాస్ట్గా చూస్తే ఫాస్ట్గా వెళ్ళిపోదాం. అయినా ఇప్పుడు అంత తొందరగా వెళ్ళి ఏం చేస్తావు, పబ్బుకి పోయి ఆడ మగ తేడా లేకుండా తైతక్కలు ఆడడమే కదా అని అంటుంది ప్రమీల. నువ్వు ముందు పని కానివ్వు అని అంటుంది పద్మిని పళ్ళు నూరుకుంటూ. ముందు పిల్లల కోసం బట్టలు కొని తర్వాత టాయ్స్ సెక్షన్ వైపు వెళ్తారు. అప్పుడే ఆ షాప్ ముందు అన్వేష్ వాళ్ళ కారు ఆగుతుంది. షాప్ ఎంట్రన్స్లోనే ఐస్ క్రీమ్ షాప్ ఉండడంతో బాబాయ్ ఐస్ క్రీమ్ అంటారు ఇద్దరు. ఇద్దరికి కోన్ ఐస్ క్రీమ్ కావాలి అని అడగడంతో ఇద్దరికి అవే తీసుకొని లోపలికి వస్తారు. షాప్లో భయం లేదు కాబట్టి బాబాయ్ మేము అటు చూస్తాం అని ఇద్దరు పరుగున ముందుకు వెళ్ళిపోతారు. స్లోగా అంటూ వాళ్ళు ఆయు అడిగిన కారు చూడడానికి వెళ్తారు. ఈలోపు అన్వేష్కి ఫోన్ రావడంతో పక్కకి వెళ్తాడు. పిల్లలిద్దరూ టాయ్స్ అన్నీ చూసుకుంటూ ఐస్ క్రీమ్ తినుకుంటూ ముందుకి వస్తూ ఉంటారు. ఆయు కొంచెం ముందుకు వెళ్ళి చూస్తున్న బొమ్మ ఒకటి వెరైటీగా ఉంటే ఆషి ఇది చూడు అని పిలుస్తాడు. హా అన్నా అని ఫాస్ట్గా వస్తూ అక్కడే చిరాగ్గా వాళ్ళ అమ్మ చెప్పిన బొమ్మలు చూస్తూ వస్తున్న పద్మినికి డాష్ ఇస్తుంది ఆషి. దాంతో ఆషి చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ పద్మిని డ్రెస్కి అంటుకుంటుంది. అయ్యయ్యో సారీ ఆంటీ చూసుకోలేదు అని తన చేతిలో ఉన్న టిష్యూతో తుడుస్తుంది ఆషి. అసలే పిల్లలంటే చిరాకు, ఇప్పుడు ఐస్ క్రీమ్తో డ్రెస్ పాడయ్యేసరికి పైగా ఆంటీ అన్న పిలుపు వెరిసి తుడుస్తున్న ఆషిని వెనక్కి తోస్తుంది పద్మిని. ఆషి వెనక్కి కింద పడుతుంది. దరిద్రం మొహం వేసుకుని నా డ్రెస్ అంతా పాడు చేసావు, పిశాచాలులాగా తిరగకపోతే ఒక దగ్గర కూర్చొని చావచ్చు కదా అని అంటుంది పద్మిని. ఆయు పరుగున వచ్చి సారీ చెప్పింది కదా, చిన్నపిల్లని అలా తోయడానికి మేనర్స్ లేదా మీకు అని అంటాడు. ఆషి లేచి నుంచొని అనవసరంగా సారీ చెప్పాను, ఇలాంటి బ్యాడ్ ఆంటీకి సారీ చెప్పడం కూడా వేస్ట్ అన్నయ్యా అని అంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నా డ్రెస్ పాడు చేసింది కాక తిరిగి బ్యాడ్ అంటావా అని కొట్టడానికి చెయ్యెత్తుతుంది పద్మిని. ఆయు పద్మిని వెనక్కి తోస్తాడు, ఎక్కడ ఆషిని కొడుతుంది అని. దాంతో పద్మిని వెనక్కి బొమ్మలున్న ర్యాక్ మీదకి పడుతుంది. ఇంకొంచెం కోపం పెరిగిపోయి, యూ ఇంత లేవు నన్నే తోస్తావా అని ఆయు మీదకి ఒంటి కాలు మీద రాబోతుంది. ఆషి అక్కడ పడి ఉన్న ఐస్ క్రీమ్ తీసి పద్మిని ముందుకు విసురుతుంది. కోన్లో మెల్ట్ అయిన ఐస్ క్రీమ్ ఆషి విసరడంతో ఫ్లోర్ మీద పడుతుంది. పద్మిని ఆయుని కొట్టడానికి ముందుకు వస్తూ దాని మీద కాలు వేసి జర్రున జారి చతికిల పడుతుంది. ఆయు ఆషి ఇద్దరు హైఫై ఇచ్చుకొని, బ్యాడ్ ఆంటీ, చిన్నపిల్లను చూసుకోకుండా ఏదో మిమ్మల్ని గుద్దుకుంటే కొంచెం ఐస్ క్రీమ్ అంటుకుంది, నేను సారీ చెప్పి తుడిచాను కూడా, అయినా మీరు నన్ను పడేశారు, పైగా నన్ను బ్యాడ్ వర్డ్స్తో తిట్టారు, అందుకే టిట్ ఫర్ టాట్ అంటుంది ఆషి. మా నాన్న చెప్పారు, అవతలి వాళ్ళు మనకి ఏదిస్తే మనం వాళ్ళకి అది వెంటనే తిరిగి ఇచ్చేయాలని, అందుకే మా చెల్లిని పడేశారు, మేము మిమ్మల్ని పడేశాం, చెల్లుకు చెల్లు అంటాడు ఆయు. యూ ఇంత లేరు, మీకెంత పొగరు అని అంటూ హీల్స్ మీద లేచి నుంచోలేక అవస్థపడుతూ కింద మీద పడి లేచి నిలబడుతుంది పద్మిని. అది చూసి ఆషి ఆయి నవ్వుతూ చూస్తూ ఉన్నారు. అది చూసి ఇంకా వెర్రెక్కిపోయింది పద్మిని. అసలు నష్టం నాకు ఎక్కువ తెలుసా, నా ఐస్ క్రీమ్ అంతా పోయింది, మీ డ్రెస్కి కొంచెం అంటింది, వాష్ చేస్తే పోతుంది కదా బ్యాడ్ ఆంటీ, దానికే మమ్మల్ని కొట్టడానికి చెయ్యెత్తారు, చిన్నపిల్లలం పైగా ఇంత క్యూట్గా ఉంటాం, మమ్మల్ని కొట్టడానికి చెయ్యి ఎలా వచ్చింది బ్యాడ్ ఆంటీ, మీకు అసలు గుడ్ హ్యాబిట్స్ లేవు అని అంటుంది కళ్ళు టపటప ఆడిస్తూ ఆషి. అప్పటికే వాళ్ళిద్దరి మీద పీకల దాకా కోపం ఉన్న పద్మినికి వాళ్ళ మాటలకి కోపం వచ్చి ఈసారి ఇద్దరు చెవులు పట్టుకునే టైంకి ఆశ దోశ అనుకుంటూ మమ్మల్ని కొడదామనే అని అక్కడి నుంచి పరుగు పెడతారు ఇద్దరు. హే ఆగండి పిల్ల దెయ్యాలారా అని అరుస్తూ వస్తున్న పద్మిని అప్పటి వరకు అక్కడుండి సినిమా చూస్తున్న నలుగురు ఐదుగురు చిన్నపిల్లలు వాళ్ళతో ఏంటి వదిలేయండి అని అంటారు. మీకు అలా జరిగితే అప్పుడు తెలిసేది, మీ పనులు మీరు చూసుకోండి అని పిల్లల వెనక వెళ్తుంది పద్మిని. ఈవిడికి వాళ్ళే కరెక్ట్ అనుకొని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
పద్మిని వెంటపడడం చూసి కావాలని ఆషి ఆయు నాలుక బయటికి పెట్టి వెక్కిరించి మమ్మల్ని పట్టుకోవడం మీ తరం కాదు అని పరుగు పెడతారు అక్కడక్కడే. ప్రమీల పద్మిని పిల్లల వెనక తిరగడం చూసి ఇదేంటి పిల్లలంటే ఇష్టం ఉండదు కదా, ఇప్పుడు పిల్లలతో ఆడుతుందేంటి, దీని మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు అని అనుకొని ఆవిడ బొమ్మల్ని చూసే పనిలో ఉన్నారు. వాళ్ళతో పరుగు పెట్టలేక అలుపు వచ్చి ఈసారి ఎక్కడన్నా కనిపించకపోరు, అప్పుడు చెబుతాను మీ పని అని అనుకుంటూ అమ్మా వెళ్దాం పదా అని కోపంగా అంటుంది. అదేంటి ఇంకా షాపింగ్ అవ్వలేదు కదా అని అంటుంది ప్రమీల. కొన్నవి చాలే పదా అని అంటూ వాళ్ళ అమ్మని లాక్కొని పోతుంది పద్మిని. పిల్లలిద్దరూ హాహా మాతో పెట్టుకోకు ఆంటీ అని అరుస్తారు. అప్పుడే అక్కడికి ఆయు ఇక్కడేం చేస్తున్నారు అంటూ అన్వేష్ వస్తాడు. బాబాయ్ బొమ్మలు చూస్తున్నాం అని అంటారు ఇద్దరు. అక్కడ అన్వేషిని చూసి అన్వేష్ని పిల్లల్ని మార్చి మార్చి చూస్తుంది పద్మిని. వీళ్ళు షూ పిల్లలా అని చూస్తూ వాళ్ళని కొట్టబోయానని చెబితే ఇక అన్వేష్ అసలు నా వైపు కూడా చూడడు, ఏదో ఒకటి చేయాలి అని అనుకొని హాయ్ అన్వేష్ అంటూ 32 పళ్ళు కనిపించేలా నవ్వుతుంది. బాబాయ్ ఈ బ్యాడ్ ఆంటీ నీకు తెలుసా అని అడుగుతుంది ఆషి. బ్యాడ్ ఆంటీ ఏంటి అని అడుగుతాడు అప్పుడే అక్కడికి వచ్చిన వరుణ్. మరేమో బాబాయ్, నేను టాయ్స్ చూస్తూ చూసుకోకుండా ఈ బ్యాడ్ ఆంటీకి డాష్ ఇచ్చాను. అప్పుడు చిన్న ఐస్ క్రీమ్ చాలా చిన్నదే తన డ్రెస్కి అంటింది. నేను సారీ చెప్పి తుడిచాను కూడా, అయినా నన్ను తోసేసింది అని మొత్తం చేతులతో యాక్షన్ చేసి చూపిస్తూ చెబుతుంది ఆషి. ఏంటి నిన్ను తోసిందా, దెబ్బేమైనా తగిలిందా అని కంగారుగా అడుగుతాడు వరుణ్. లేదులే, కానీ కొట్టబోయింది కూడా బాబాయ్, నేను అందుకే తోసేశాను, అందుకని మమ్మల్ని దెయ్యాలు అంది అని ఆయు చెబుతాడు. అప్పటికే అన్వేష్ కోపంగా చూస్తుంటే అదేం లేదు అన్వేష్, పిల్లలతో సరదాగా కొంచెం కామెడీ చేశాను అంతే, వీళ్ళు మీ అన్నయ్య పిల్లలా, నేను ఇంతవరకు వీళ్ళని ఎప్పుడూ చూడలేదు అని అంటూ వాళ్ళ ముందు వంగని ఏదో సరదాగా మీతో అలా అన్నాను, మీరు ఎలా రియాక్ట్ అవుతారో అని అంతే అని ఇద్దరి బుగ్గలు పట్టుకోబోతుంటే ఇద్దరు వెనక్కి వెళ్ళిపోతారు. ఏంటి అన్వేష్ మీరు కూడా షాపింగ్కి వచ్చారా అని అడుగుతుంది. కాదు, స్విమ్మింగ్ చేయడానికి వచ్చాం అని అంటాడు ఆయు. ఇంత లేరు వీళ్ళు మాటలు అంటూ వాళ్ళని తిట్టుకుంటూ, అమ్మా నువ్వు నీకు కావలసినవన్నీ నెమ్మదిగా చూసుకో పర్వాలేదు అని, పొద్దున హాస్పిటల్కి రాలేదేంటి అన్వేష్, నిన్ను చూడకుండా ఉండేసరికి చిరాకు వచ్చింది, అందుకే ఆ చిరాకు వీళ్ళ మీద చూపించాను అని, పిల్లలు మీకేం కావాలి చెప్పండి నేను కొనిస్తాను అని అంటుంది.
మాకు మీరు ఏమీ కొనివ్వక్కర్లేదు అని అంటుంది ఆషి. పదండి అని అన్వేష్ ఇద్దరిని తీసుకొని వెళ్తుంటే బాబాయ్ చికెన్ బిర్యానీ అని అంటారు. అక్కడికే వెళ్తున్నాం బంగారం అని అక్కడే ఉన్న ఫుడ్ కోర్టుకి వెళ్తారు. మీరు కూర్చోండి వరుణ్ అని అక్కడ సెల్ఫ్ సర్వీస్ అవడంతో వాళ్ళకు కావలసినవి తీసుకురావడానికి వెళ్తాడు అన్వేష్. అన్వేష్ వెనకే తోకలాగా వెళ్తున్న పద్మిని చూసి, బాబాయ్ ఈ ఆంటీ మీకు తెలుసా? ఎందుకు పెద్ద బాబాయ్ చుట్టూ తిరుగుతుంది అని అడుగుతాడు ఆయు. ఆవిడ మీకు పిన్ని అవ్వాలి అని చూస్తుంది అని చెబుతాడు వరుణ్. పిన్నినా అంటే అన్వేష్ బాబాయ్కి ఈ బ్యాడ్ ఆంటీతో పెళ్ళా? చీ, మాకు నచ్చలేదు అని మొహం అదోలా పెడతారు ఇద్దరు. వాళ్ళ మొహాలు చూసి వరుణ్ గట్టిగా నవ్వుతాడు. ఏంటి బంగారాలు అంత ఘోరంగా పెట్టారు మొహాలు అని అడుగుతాడు. మాకు అస్సలు నచ్చలేదు ఆ బ్యాడ్ ఆంటీ, మేము ఒప్పుకోకుండా ఎలా బాబాయ్ చేసుకుంటాడు అని అంటారు ఇద్దరు ఒకేసారి. మీ బాబాయ్కి కూడా నచ్చలేదులే, కానీ ఇదిగో ఇలా మీ బాబాయ్ని విసిగిస్తుంది, ఎలా అయినా బాబాయ్ని బుట్టలో వేయాలని చెబుతాడు వరుణ్. బుట్టలో అంటే అని అడుగుతాడు ఆయు. బుట్టలో అంటే ఎలాగైనా మీ బాబాయ్ని పెళ్లి చేసుకోవాలి అని ట్రై చేస్తుంది. అవునా అని ఆయు ఆషి ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని సైగ చేసుకుంటారు. అది చూసి ఈ పద్మిని వీళ్ళేదో చేసేలా ఉన్నారే అనుకుంటూ, ఏంటి సంగతి ఇద్దరు సైగలు చేసుకుంటున్నారు అని అడుగుతాడు వరుణ్. మరేమో బాబాయ్ మాకు అసలు నచ్చలేదు, అక్కడ బాబాయ్ చూడు ఎంత చిరాకు పడుతున్నాడో, అందుకే మేము కాసేపు ఆడుకుంటాం అని అంటుంది ఆషి ముద్దుగా. ఏం చేస్తారు? ఏదో ఒకటి చేస్తాం, మీరేమి అడ్డు చెప్పకండి అని అంటాడు ఆయు. సరే డన్ అని అంటాడు వరుణ్. అన్వేష్ వెనకే వస్తుంది పద్మిని. పిల్లలిద్దరి వైపు చూసి పళ్ళు ఇకలిస్తుంది. ఇద్దరు హి హి అని నవ్వుతారు. ఆషి వచ్చి అన్వేష్ వల్ల కూర్చొని, బాబాయ్ మరేమో ఇందాక ఈ బ్యాడ్ ఆంటీ నన్ను తోసేసింది కదా, అప్పుడు ఈ చెయ్యి ఫ్లోర్ మీద ఇలా బ్యాలెన్స్ చేసుకున్నా ఇలా అని టేబుల్ మీద పెట్టి చూపించి, అందుకని నాకు చెయ్యి పెయిన్ వస్తుంది, నేను తినలేను కదా, నువ్వు తినిపించు నాకు అని అంటుంది.
అలాగే బంగారం అని ఆషి తల మీద కిస్ చేసి అన్వేష్ తినిపించడానికి చెయ్యి పెడుతుండగా, నేను తినిపిస్తాను దా పాప అని అంటుంది పద్మిని. నా పేరు పాప కాదు ఆషిక అని అంటుంది ఆషి. నేను తిని మాట పూర్తి కాకముందే కాల్ మీ ఆషిక, నాకు ఇష్టమైన వాళ్ళే నన్ను ఆషి అని పిలవాలి, మీరు నాకు నచ్చలేదు అని యాటిట్యూడ్గా చెబుతుంది. అది కాదమ్మా, మరేమో ఇందాకేదో చిరాకులో అలా అన్నాను, ఏమనుకోకు, నేను తినిపిస్తాను కదా నీకు అని అంటుంది. అవసరం లేదు, నా కూతురికి నేను తినిపించుకోగలను అని అంటాడు అన్వేష్. నీ కూతురా అని నోరు తెరుస్తుంది పద్మిని. అవును, మా అన్నయ్య కూతురు అంటే మాకు కూతురు అవుతుంది కదా అని అంటాడు వరుణ్. బ్యాడ్ ఆంటీ, మీ అమ్మగారు అక్కడ ఒక్కతే ఉంది, వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఇక్కడున్నారు అని ఆయు అడుగుతాడు. తను షాపింగ్ అయ్యేసరికి టైం పడుతుందిలే, మీలాంటి క్యూట్ పిల్లలతో టైం స్పెండ్ చేయాలంటే మళ్ళీ మళ్ళీ రాదు కదా అని అంటుంది పద్మిని. అదేంటి ఇందాక దెయ్యాలు అని అన్నావు కదా మమ్మల్ని అని అంటాడు ఆయు. దొంగ మొహాలు అన్నీ గుర్తుపెట్టుకొని నా అన్ను దగ్గర బుక్ చేస్తున్నారు అని తిట్టుకుంటూ, నేనప్పుడు కొంచెం విసుగులో ఉన్నాను కదా అందుకే అలా అన్నాను అని అంటుంది. అయితే ఇప్పుడేమీ అనరా అని అంటుంది ఆషి. హా, ఇప్పుడేమీ అనను అని అంటుంది పద్మిని. అయితే సరే పెట్టండి అని అంటుంది ఆషి. పద్మిని స్పూన్ తీస్తుంటే, బ్యాడ్ ఆంటీ స్పూన్తో అయితే నేనే తింటాను కదా, మీరు తినిపించేదేంటి, నాకు మా అన్నకు చేతితో తినిపిస్తేనే తింటాం అని అంటుంది ఆషి. ఏంటి చేతితో తినిపించాలా అని మొహం చిట్లించుకొని మళ్ళీ తప్పదు కదా చేతితో తినిపించడం స్టార్ట్ చేస్తుంది. ఆషి నోట్లో ముద్ద పెట్టగానే కసుక్కున వేలు కొరుకుతుంది ఆషి. హా అంటూ అరుస్తుంది పద్మిని. ఏమైంది బ్యాడ్ ఆంటీ అని ఇన్నోసెంట్గా అడుగుతుంది. నువ్వు నా వేలు కొరికావు. అవునా, నేను చికెన్ ముక్క అనుకున్నాను బ్యాడ్ ఆంటీ అని అంటుంది కళ్ళు తిప్పుతూ. సర్లే, మీ వేలు నొప్పి పెడుతుంది కదా, మా బాబాయ్ తినిపిస్తాడు, నేను మీ ఒళ్ళో కూర్చుంటా, నా చైర్లో మరి మీరు కూర్చున్నారు కదా అని అంటుంది. సరేరా అని అంటుంది పద్మిని. ఆషి అన్వేష్ ఒళ్ళో నుంచొని పద్మిని ఒళ్ళోకి ఒక కాలు ముందు పెట్టి తర్వాత రెండో కాలు పెట్టి ఒక్క నిమిషం అలాగే నుంచొని రెండు చేతుల్లో ఫోర్క్ ఆడుతున్నట్టుగా పట్టుకొని ఒక్కసారిగా జంప్ చేసినట్టుగా కూర్చుంటూ ఆ ఫోర్కుతో తొడలకు గుచ్చుతుంది. ఫోర్స్గా ఎగిరినట్టు కూర్చోవడంతో బాగానే గుచ్చుకుంటాయి. దాంతో నొప్పితో అమ్మా అని చిన్న సైజు కేక వేస్తుంది పద్మిని.
మీ అమ్మ లోపలున్నారు బ్యాడ్ ఆంటీ అని అంటాడు ఆయు. నొప్పికి తట్టుకోలేక ఆషిని లేపి టేబుల్ మీద కూర్చోపెట్టి రెండు తొడలు రుద్దుకుంటుంది పద్మిని చేతులతో. ఆయు ఆషి నవ్వుతూ ఏమైంది బ్యాడ్ ఆంటీ అని ఒకేసారి అడుగుతారు. లోపలిద్దరినీ తిట్టుకుంటూ పైకి మాత్రం ఏమీ లేదు అంటుంది. మీ జుత్తు ఇంత సిల్కీగా ఎలా ఉందా ఆంటీ అని జుత్తు పట్టుకొని చూసినట్టు చూసి గట్టిగా లాగుతుంది ఆషి. ఆ అని పద్మిని తల మీద చెయ్యి పెట్టుకుంటుంది. అదేంటి బ్యాడ్ ఆంటీ జుత్తు పట్టుకున్న అమ్మ అంటున్నారు? అన్వేష్ వరుణికి నవ్వు వస్తున్నా పైకి నవ్వితే పిల్లల మీద ఏడ్చి చేస్తుందని సైలెంట్గా నవ్వు ఆపుకొని కూర్చున్నారు. అన్వేష్ ఆషికి తినిపించి అన్వేష్ తింటుంటే కనీసం నన్ను తినమని కూడా అడగడం లేదు అని అన్వేష్ని చూస్తూ ఉంటుంది పద్మిని. ఆషి ఆయు ఇద్దరూ ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి అని డిసైడ్ అయ్యి సైగ చేసుకొని, అన్నా జ్యూస్ గ్లాస్ ఇటివ్వు అడుగుతుంది ఆషి. ఆహా ఇది నాకు అని అంటాడు ఆయు. ఇద్దరు నాదంటే నాది అని ఆషి టేబుల్ మీద నుంచొని ఉంటే ఆయు చైర్లో నుంచొని లాక్కుంటున్నట్లు నటించి మొత్తం జ్యూసు పద్మిని మీద నెత్తి మీద నుంచి అభిషేకం చేసినట్టు పోస్తారు. అప్పటి వరకు అన్వేషణ చూస్తున్న పద్మిని ఒక్కసారిగా నెత్తి మీద నుంచి జ్యూస్ కారడం చూసి కక్కలేక మింగలేక లోపల లోపల పిల్లల్ని తిట్టుకుంటూ అక్కడి నుంచి లేచి వడివడిగా వాళ్ళ అమ్మని కారు దగ్గరికి రమ్మని ఫోన్ చేస్తూ వెళ్ళిపోతుంది. పద్మిని వెళ్ళిపోయాక నలుగురు పగలపడి నవ్వుతారు. సరే సరే పదండి, ఇక్కడ బాగానే ఉంది, ఇంటికి వెళ్ళాక ఇదంతా వీడియోలో చూస్తున్న మా వదినతో మనకుంటుంది, పదండి అంటాడు వరుణ్. ఇదొకటి ఉంది కదా, రోడ్డు మీద నేను చేసింది చూసి ఈసారి నాన్న కూడా సపోర్ట్ చేయరు, ఇప్పుడు ఎలా బాబాయ్ అని టేబుల్ మీద కూర్చొని రెండు చేతులు నెత్తి మీద పెట్టుకుంటుంది క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో ఆషి. అది చూసి నవ్వుకుంటూ తప్పదు పదండి అని అంటాడు అన్వేష్. నేను చెప్తానులే పద ఆషి, బుజ్జమ్మని కూల్ చేయొచ్చులే అంటాడు ఆయు. కథ కొనసాగుతుంది. మరి పద్మినిని బాగానే ఆడుకున్నారు కానీ మరి ఇదంతా తెలిసిన ఐసు రియాక్షన్ ఎలా ఉంటుంది, వీళ్ళు వాళ్ళ బుజ్జమ్మని ఎలా కూల్ చేస్తారో తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వాలి. ఒక లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ ఇవ్వాలి. Thanks for watching.